హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఎంతో రుచికరమైన, కమ్మనైన, ఆరోగ్యకరమైన, వందల రోగాలను నయం చేసే మునగాకు పెసరపప్పు ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఫ్రెష్గా ఉండే మునగాకు తీసుకోవాలి. ఈ విధమైన మునగాకు తీసుకొని కరివేపాకు ఎలా దూసుకుంటామో మనము అలాగే ఈ ఆకులను కూడా దూసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఒలిచి పెట్టుకున్న తర్వాత ఈ మునగాకుని శుభ్రంగా కడిగి ఒక వడబోత బుట్టలో వేసి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వీటిని కొద్దిసేపు వేయించుకోవాలి. వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోనే 4 పచ్చిమిర్చి చీలికలను, కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉండగానే ఇందులో 7 నుంచి 8 దాకా వెల్లుల్లి రెబ్బలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు వేయించి తర్వాత ఇందులోనే ఒక ఉల్లిపాయను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని కూడా కలుపుతూ వేయించుకోవాలండి. ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల మనకి మునగాకు ఫ్రై అన్నంలో కలుపుకొని తింటున్నప్పుడు ఉల్లిపాయలు పంట కింద పడి చాలా రుచిగా ఉంటాయి. స్టవ్ మీడియంలో పెట్టుకొని ఈ ఉల్లిపాయల్ని కలుపుకుంటూ వేయించుకోవాలండి. తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనము ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బల్ని వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఈ ఉల్లిపాయల్లోనే కొద్దిగా ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు మనకి తొందరగా వేగిపోతాయండి. ఉల్లిపాయలకు సరిపడా సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి కదండి. వీటిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మనము ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 కప్స్ మునగాకు తీసుకున్నాను. 2 కప్స్ మునగాకుకి 2 టేబుల్ స్పూన్స్ పెసరపప్పు నానబెట్టి ఉంచుకోవాలండి. ముందుగానే నేను నానబెట్టి ఉంచాను. ఈ మునగాకులోనే పెసరపప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
మునగాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. దీనివల్ల మనకి ఆరోగ్యానికి చాలా మేలు కలుగుతుంది. ఇప్పుడు మునగాకు అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇందులోనే మునగాకుకు సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకోవడం వల్ల మునగాకు అడుగున మాడిపోకుండా త్వరగా మగ్గిపోతుంది. ఈ మునగాకంతా బాగా కలుపుకొని పసుపు ఉప్పు ఆకుకు పట్టేటట్లు బాగా కలుపుకొని దీని మీద మూత ఉంచుకోవాలండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పులు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు, 1 టీ స్పూన్ కారము, 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకొని 8 నుంచి 9 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని తగినంత ఫ్రైలో వేసుకొని మిగిలింది స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఏ కర్రీలోకైనా ఫ్రైలోకైనా బాగుంటుంది. ఇప్పుడు 10 నిమిషాలు అయింది కదా, మనము మునగాకు మగ్గిందేమో చూద్దాము. దీన్ని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఆకు మగ్గిందో లేదో చూద్దామండి. మునగాకు బాగా మెత్తగా మగ్గిపోయిందండి. పెసరపప్పు కూడా బాగా మెత్తగా ఉడికింది. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న పల్లీల కారంని 2 టేబుల్ స్పూన్స్ దాకా వేసుకొని కలుపుకోవాలండి. ఈ మునగాకు ఫ్రైలో మనము వెల్లుల్లి, ఆనియను, పెసరపప్పు, పల్లీల కారము అన్నీ వేసుకున్నాం కదండి. మునగాకు ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకి మునగాకు పెసరపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రైని మనము బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ మునగాకు పెసరపప్పు ఫ్రై మనకి రోటీల్లోకి, చపాతీలోకి, పుల్కాల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రైస్లోకి వేరే కర్రీస్ అవసరం లేకుండా ఉత్త మునగాకు ఫ్రై చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. రైస్ మొత్తం కడుపు నిండా తినేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. ఈ మునగాకును మనం వారానికి 1 లేదా 2 సార్లు ఇలా చేసుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.